హాయ్ అండి అందరికీ. Vlog చేసి చాలా డేస్ అయింది కదా, అందుకనేసి స్మాల్ వ్లాగ్ అయితే చేస్తున్నాను. డైలీ మార్నింగ్ మాకు ఎలా ఉంటుంది అనేసి ఈ వీడియోలో అయితే చూసేయండి. పల్లెటూరులో ఇంత అందమైన, ఆహ్లాదమైన, ప్రశాంతమైన వాతావరణం అయితే ఉంటుంది అనమాట. ఎర్లీ మార్నింగ్ ఇలా పక్షి కూతలతోటి గుడ్ మార్నింగ్ అయితే చెప్తాయి. ఇలాంటి పీస్ ఆఫ్ మైండ్తో మనం లెగిసి చక్కగా పిల్లలకి, హస్బెండ్కి కావాల్సినవి అన్నీ చేసి పెడుతూ ఉంటాం కదా. ఇంకా నేనైతే ఈరోజైతే దోశలు అయితే వేసానండి. మా పిల్లలు చూసారా, Vlog చేసి చాలా డేస్ అయింది కదా, అందుకనేసి సిగ్గుపడుతున్నారు. కొంచెం షై ఉంటుంది కదా ఎవరికైనా. Vlog అయితే ఏమైనా చేయడం లేదు చాలా డేస్ నుంచి. అంటే కుకింగ్ వీడియోస్, ఇలా ట్రిప్స్ వెళ్ళి గట్రా మామూలుగా చూపిస్తున్నాను కానీ Vlog అయితే చేయలేదు ఇప్పటి వరకు. ఇంకా ఇక్కడైతే మాకు పచ్చిమిర్చి చెట్లు కూడా చూపించాం కదా, మొన్న మా పొలంలో వేసిన పచ్చిమిరపకాయ చేలు అనేసి చూపించాను కదా, అవన్నమాట. మిరగాయలని ఎండబెట్టితే ఇలాగ ఎండు మిరగాయలు అయితే అయినాయి. అవి ఇంటికైతే తీసుకొచ్చారండి. ఇంకా మా అత్తయ్య గారు వాటిని గేడింగ్ చేసేసి ఇలాగ బత్తల్లోకి అయితే ఎత్తేస్తున్నారు. ఈ సంవత్సరం అయితే పంట పెద్దగా పండలేదండి, చాలా తక్కువ అనమాట. ఇంకా తెలిసిందే కదా, పిల్లలు ఉన్నారంటే వాళ్ళని స్కూల్కి పంపాల్సిందే కదా. అది కాక మాకైతే ఇద్దరు ఆడపిల్లల గురించి వాళ్ళకైతే రిబ్బన్స్తో జల్ల కంపల్సరీ. అంటే ఎంత కష్టపడి అక్కర్ లేకుండా రిబ్బన్స్ మనకి స్టిచ్ చేసుకొని చేసేసుకోవచ్చు. కాకపోతే దానికన్నా ఇలా వేసిందే అందంగా అనిపిస్తుంది నాకు. అందుకనేసి నేనైతే ఏ రిబ్బన్స్ అన్నది కుట్టడం కాకుండా ఇలాగ న్యాచురల్గా ఇలాగే వేసేస్తాను. రెండు జడలు అయితే వేసేయాలి కాబట్టి ఫస్ట్ ఫస్ట్కి ఇద్దరికి రెండు జడలు అయితే వేసేస్తున్నాను. ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయో కదా రెండు జడలు. రిబ్బన్స్తో వేసుకుంటే ఆడపిల్లకి అదొక అందం అనమాట. చక్కగా చూడండి ఎంత ముద్దుగా ఉన్నాయో. నేనైతే చక్కగా రెండు మెలికలు వేసి రిబ్బన్స్తో జడలు ఎలా అయితే వేసేసాను. ఇంకా వీళ్ళకి జడలు వేసేయగానే వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసేసాను అనమాట. వాళ్ళు ఉండంగానే నేను బట్టలు అయితే వేసేస్తాను. వాళ్ళు వెళ్ళాక వీటిని గుంజి ఆరేసేసుకుంటాను అనమాట. ఓన్లీ వాష్ చేసే వాషింగ్ మిషన్ తీసుకున్నాము, ఇంకా అందుకనేసి బట్టలు వేసేసాను. ఈలోపు పిల్లలైతే స్నానం చేసి చక్కగా రెడీ అయిపోతున్నారనమాట. ఇప్పుడున్న జనరేషన్ పిల్లలు అమ్మల్ని ఎక్కడ రెడీ చేయనిస్తున్నారు చెప్పండి. అలాగే మా పిల్లలు కూడా అంతే, నన్ను అస్సలు రెడీ చేయనివ్వరండి, వాళ్ళే రెడీ అవుతారనమాట. ఇంకా పెద్ద పాప రెడీ అయిపోయింది, పాలు ఇచ్చేసాను, తాగుతుంది అనమాట. ఇంకా చిన్న పాప అనమాట, తను కూడా రెడీ అవుతుంది. చూసారా, వాళ్ళకి వాళ్ళే రెడీ అవుతున్నారు. మళ్ళీ నేను రెడీ చేసినా కూడా ఎలా రెడీ చేసావు అలా రెడీ చేసావు అంటారు. ఇంక ఇద్దరికి పాలు ఇచ్చేసాను, తాగేసేసి ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోతారనమాట.
ఈరోజు వెన్స్డే గురించి వైట్ అయితే వేసుకున్నారండి. ఇది నిన్నటి Vlog అనమాట. ఈరోజు అయితే పోస్ట్ చేస్తున్నాను. ఇంకా ఆ రోజు బుధవారం అయితే వైట్ వేసుకుంటారండి. ఊళ్ళోనే ఇంగ్లీష్ మీడియం ఉండడం వల్ల నాకైతే ప్లస్ పాయింట్ అయింది. ఇంకా ఊళ్ళో గురించి నడుచుకుంటూ అయితే వెళ్ళిపోతారండి. మాకు ఇంటికి దగ్గరలోనే స్కూల్ అన్నది, అందుకే ఆఫ్టర్నూన్ బాక్స్కి వచ్చేస్తారు. ఇంక ఇంటికి వచ్చేసాక భోజనం చేసి మధ్యాహ్నం కొంచెం రెస్ట్ తీసుకుని వెళ్ళిపోతారు. ఇక్కడైతే మా అత్తయ్య గారు అయితే జామకాయలు తెచ్చారండి. నాకైతే చాలా చాలా ఇష్టం అనమాట. ఇలా ఉప్పు కారం వేసుకుని తినడం అంటే చాలా ఇష్టం. ఇంకా జామకాయలు ఉన్నాయనేసి మా పక్కింటి వాళ్ళ చెట్టు జామకాయలు ఉంటే కోసుకుని తీసుకొచ్చారు. చక్కగా మేమిద్దరం కూర్చుని ఉప్పు కారం వేసుకుని తింటూ ముచ్చట్లు అయితే పెట్టుకున్నాం అనమాట. ఎంతమందికి ఇష్టమో కదండి జామకాయని ఇలా ఉప్పు కారం వేసుకుని తినడం అంటే. నేనైతే ఫుల్గా తినేసి వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను కదా, అవి అయితే ఇలా ఆరేసేసాను. ఇంకా బట్టలు ఉతికేగానే పిల్లలైతే వచ్చేస్తారు కదా మధ్యాహ్నం, అందుకనేసి అన్నం అయితే వండేస్తున్నాను. ఇప్పుడైతే అన్నం అయితే వండేస్తున్నానండి. పిల్లలకి బాక్స్ పెట్టే పని లేదండి, ఊళ్ళోనే కాబట్టి మధ్యాహ్నం భోజనానికి వచ్చేస్తారు కాబట్టి నాకు అంతగా ఇబ్బంది లేదనమాట. టిఫిన్ చేసేసి పాలు తాగేసి వెళ్ళిపోతారనమాట. ఇంక ఇక్కడైతే అన్నం ఆర్చేసాను చూసారా. ఎప్పుడు ఇలాగే అన్నం వండి ఆర్చుకుంటామండి, కుక్కర్లో గట్టా రైస్ కుక్కర్లో గట్ట వండము. ఇంకా కర్రీ వచ్చేసి ములక్కాయ కోడిగుడ్డు అయితే వండాను. భోజనం చేసేసి వాళ్ళైతే వెళ్ళిపోయారు. ఇంకా
ఏంటి ఉల్లిపాయలు కోస్తున్నాము అని అనుకుంటున్నారా?
సాయంత్రం 3 అవుతుందన్నమాట. ఇంకా టీ టైం కదా, టీ టైంలో ఉత్తి టీ ఏం తాగుతాం అనేసి ఇంకా ఇవాళ పొలం వెళ్ళలేదు, ఇంటికాడే ఉన్నాను కదా, పకోడీ వేసుకుందాము అనేసి అన్నారు. సరే అయితే పకోడీ అయితే వేసేసుకుందాం అనేసి పకోడీ అయితే వేసుకుంటున్నాము. చక్కగా కారం కారంగా ఉండడానికి పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసి పకోడీ అయితే వేసుకుంటున్నాము. అదేంటి అంత స్పైసీ ఉంటే పిల్లలు ఎలా తింటారు అని అనుకుంటున్నారా? పిల్లల కోసం అయితే చల్ల బజ్జీలు అయితే వేస్తున్నాము. చల్ల బజ్జీలు అంటే చాలామంది చల్ల పునుకులు కూడా అంటారనమాట. మా సైడ్ అయితే చల్ల బజ్జీలు అంటాము, చాలామంది చల్ల పునుకులు కూడా అంటారు. మేము పిల్లల కోసం అవి అయితే వేస్తున్నాము. పకోడీ ఎందుకంటే వాళ్ళు అసలు తిననే తినరండి. స్పైసీ లేకపోయినా తినరు, స్పైసీ ఉన్నా తినరు, వాళ్ళకి ఇష్టం ఉండదు. దీనికి బదులు మిరగా బజ్జీ అంటే తింటారనమాట. అది కూడా పచ్చిమిరపకాయ చుట్టూరు తినేసి పచ్చిమిరపకాయ పాడేస్తారు, అది మాత్రమే తింటారు. కానీ ఇవైతే తినరు. మనం పచ్చిమిరపకాయలు వేయకపోయినా తినరు అనమాట. ఎందుకులే వేసిన వాళ్ళు తినరు అనేసి కొంచెం స్పైసీగానే పకోడీ అన్నది వేసేసుకున్నాము. పకోడీ వేసుకుని వేడి వేడి టీ తాగుతూ చక్కగా పకోడీ తిన్నాం అనమాట. నిజంగా చాలా బాగుంటుంది కదా పకోడీ టీ కాంబినేషను. నేనైతే ప్లేట్లో వేసేసుకొని పకోడీ అయితే తినేస్తున్నాను. నాకైతే టీ తాగుతూ పకోడీ తినడం అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా లాస్ట్కి అయితే వచ్చేసిందండి. పకోడీ వేసేసాక పిల్లల కోసం అయితే చల్ల బజ్జీలు అయితే వేస్తున్నాము.
ఇదే లాస్ట్ వాయండి, తక్కువ వేసుకున్నాం. మరి అవి ఇవి కూడా ఎక్కువ ఉన్నా వేస్ట్ అయిపోతాయి కదా, అందుకనేసి పొగడి కొద్దిగానే వేసుకున్నాము. పిల్లల కోసం అయితే చల్లబజ్జీలు అయితే వేస్తున్నాము చూడండి. చక్కగా మార్నింగ్ టిఫిన్లోకి వేసిన చట్నీ కూడా ఉందనేసి పిల్లల కోసం చల్ల బజ్జీలు అయితే వేసేసాము. బజ్జీలు ఏంటి ఇంత పెద్దగా ఉన్నాయి, చల్ల బజ్జీలు అన్నాం కదా చిన్న చిన్నగా ఉండాలి కదా అనుకుంటున్నారా? కొంచెం పొంగేలేండి, అందుకనేసి కొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయి. ఇవి కూడా వేడివేడిగా ఉండంగానే చట్నీ వేసుకుని తిన్నాను అనమాట. చాలా చాలా బాగుంది. ఇంకా పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏదో ఒకటి తింటారు కదా, ఇంకా హెల్తీ ఫుడ్డే పెట్టాలి. కాకపోతే ఈ ఒక్కరోజు స్కిప్ చేయడమే, ఎందుకంటే అన్ని రోజులు ఒకేలా ఉండవు కదా, అందుకనేసి ఇంకా పిల్లలు రాగానే వాళ్ళకి కూడా పెట్టేశాను. ఈరోజు ఈ Vlog అయితే ఇలా గడిచింది. మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye bye.